హాయ్ అండి. రివ్యూస్ చూసి బుక్ చేశానండి. 945 ప్లస్ రివ్యూస్ ఉన్నాయన్నమాట. అందరూ కూడా గుడ్ గుడ్ అంటే బుక్ చేశాను ఎలా ఉంటుందని. బాగుందండి, యూనిక్గా ఉంది. ఫ్రంట్లో ఇలాగా మనకి ఒక ఫ్లవర్ వచ్చేసింది. దాని పక్కన ఒక పాకెట్ వచ్చింది. పాకెట్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఒక పాకెటా, తర్వాత ఇక్కడ కొంచెం ఓపెన్ పాకెట్ ఉంది. అటు ఇటు సైడ్ కూడా ఓపెన్ పాకెట్స్ ఉన్నాయి, అంటే జిప్ లేనివి అనమాట, ఇటు అటు. తర్వాత వెనకాల కూడా ఓపెన్ పాకెట్ ఒకటి, జిప్ పాకెట్ ఒకటి. లోపల వచ్చేసి మనకి రెండు జిప్పులు ఉన్నాయి. అదేవిధంగా లోపల మళ్ళీ ఇంకొక చిన్న పాకెట్, మినీ పాకెట్ ఉంది. అయితే ఇది విడ్త్ ఎంత ఉందంటే మనకు ఒక డ్రెస్, రెండు డ్రెస్సులు పట్టొచ్చు, రెండు చీరలు కూడా పట్టొచ్చు అనమాట. అంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు హ్యాండ్ బ్యాగ్ తోటి ఒక రోజు స్టే చేయాలి అనుకుంటే మాత్రం ఒక డ్రెస్, ఒక శారీ అలాగా పడుతుంది. బాగుంది. అందుకనేనేమో అన్ని రివ్యూస్ గుడ్ అని ఇచ్చారు. సో క్వాలిటీ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉందండి. కలర్ కూడా pink and cream colour combination బాగుంది. యూనిక్గా అనిపించింది అనమాట. ఫ్రంట్లో మనకి ఫ్లవర్ ఇచ్చారు కదా, తీరా కింద రివ్యూస్ చూద్దామని చూస్తే అందరూ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది అని ఉంది. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తీసుకోండి. చూడడానికి చిన్నగానే ఉంది కానీ లోపల మాత్రం భారీగానే పడుతున్నాయి వస్తువులు. నేను పెట్టి చూశాను అనమాట.